హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మీకు మా తోటలోని బొప్పాయి చెట్టుని, దానికి పండిన కాయని చూపిస్తాను రండి. ఇదిగోండి ఫ్రెండ్స్, బొప్పాయి కాయ బాగా పండిపోయింది. ఈ చెట్టు అసలు మేము వేయలేదనమాట, అదే పడి మొలిచింది. అయితే ఏముంటుందిలే చూద్దాంలే, ఎందుకు పీకాలి, వచ్చింది కదా అని చెప్పేసి పీకలేదు. అయితే ఎంత కాయలు ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. మొన్న ఒకసారి చూపించాం కదా, అది ఫస్ట్ కాయ అనమాట. ఇది రెండో కాయ. అసలు ఎంత రెడ్గా ఉంటుందంటే లోపల కోస్తే పడి మొలిచింది కదా, ఏం టేస్ట్ ఉంటుందిలే అనుకున్నా. అసలు ఎంత స్వీట్గా అంటే షుగర్ లాగా అంత స్వీట్గా ఉంది. ఇంకా ఈరోజు కోసాం కదా, రేపు కానీ దీన్ని కోసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. దీనిలో అసలు విత్తనాలు కూడా ఉండవు అనమాట. అసలు కోసాక మీకు ఎంత రెడ్గా ఉంది, ఎలా ఉంది అనేది మళ్ళీ కోసినప్పుడు చూపిస్తాను. రేపు కొద్దాం ఫ్రెండ్స్ దీన్ని.
చూడండి, ఇదిగో బొప్పాయికాయ చూడండి బాగా పండిపోయింది. చూడండి, విత్తనాలు లేవు, తక్కువ ఉంటున్నాయని చెప్పాను కదా. మూడే మూడు విత్తనాలు ఉన్నాయి కాయ మొత్తానికి కలిపి. కాయ కూడా బాగా రెడ్గా బాగా పండిపోయింది. మనం బయట కొనుక్కుంటే ఇంత ఫ్రెష్గా ఉండవు కదా, మన తోటలో పండించుకొని తింటే ఆ సాటిస్ఫాక్షనే వేరు. పూర్తి ఆర్గానిక్ కదా, ఎరువులు ఏం లేకుండా. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి ఎంత ఎర్రగా ఉందో చూడండి, ముక్కలు కోస్తున్నాను చూడండి ఎర్రగా. టేస్ట్ కూడా చాలా స్వీట్గా ఉంటుంది.